Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన వీడియోలో ఏంటా అని చూస్తున్నారా? ఏమీ లేదండి, వెంకటగిరి ప్యూర్ pattu sarees అండి. ఈ శారీస్ మీరు ఎలా ఏంటి అని తెలుసుకోవాలంటే వెంటనే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనా? ఇక శారీస్ విషయానికి వస్తే ఇవి ప్యూర్ venkatagiri pattu sarees అండి. ఈ శారీస్ ఇప్పుడు మనకు బల్క్లో కూడా ఆర్డర్ చేయడానికి మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంది. కావాలనుకునే వాళ్ళు అండ్ రీసేలర్స్ ఈ కలెక్షన్ గురించి నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? చాలామంది కమెంట్స్లో ఏమని చెప్ అడుగుతున్నారంటే ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటి అంటున్నారు. ఏమీ లేదండి, మీరు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, దానికి మెసేజ్ చేయండి. మీరు కావాలనుకున్న శారీ ప్రైస్ కానీ ఆర్డర్ డీటెయిల్స్ కానీ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మరో విషయం ఏంటంటే no return, no exchange, no bargain, no cash on delivery, only online payment అండి. Bank transfer, PhonePe, Google Pay. ఓకేనా? ఇక లేట్ ఎందుకు, వెంటనే ఫోన్ తీసుకొని మీకు నచ్చిన చీర పిక్ తీసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవి మాత్రం మీకు వీవర్స్ నుంచి డైరెక్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ శారీస్ కలెక్షన్ మాత్రం సూపర్ ఉంది. venkatagiri pattu sarees. ఓకేనా? మీ పెళ్ళిళ్ళు, మీ ఫంక్షన్లు మరింత శోభ సంతరించుకోవాలంటే ఇలాంటి శారీస్ ఉంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు రిఫరెన్స్ కోసం నేను వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇది బల్క్లో ఉంటుంది. ఓకే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.